హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజైతే మనకి నిలవ కూలోళ్ళకి తీసుకెళ్ళడానికి అయితే ట్రిప్ వచ్చింది.
ఇంకో మూట వేయాలి, రెండు వరుసలు వేయాలి.
మనం మా ఊరు సచివాలయం దగ్గర నుంచి దివిసీమ అయితే తీసుకెళ్తున్నాము. దివిసీమ అంటే అక్కడ నాగాయలంక దగ్గర, నాగాయలంక నుంచి ఒక 10 కిలోమీటర్లు వెళ్ళాలన్నారు. ఈరోజైతే అక్కడికి బయలుదేరదాం. ఇప్పుడైతే మనం రెండేమో బల్లలు తీసుకొచ్చి, భోజనాల బల్లలు తీసుకొచ్చి దాని మీద వేసుకుంటున్నారు. మొత్తం లగేజ్ అయితే ఫుల్గానే ఉంది. వీళ్ళైతే వచ్చి 22 మంది ఉన్నారంట, 23 మంది. అక్కడ తీసుకెళ్ళి దింపి రావాలి. మా ఊర్లో కోతలు లేవు అని అటు వెళ్ళిపోతున్నారు.
అంతే, ఒకదాని మీద ఒకటి రెండు వరుసలు మోకేస్తాం కానీ నీ కాళ్ళ కాళ్ళు ఇంకో వరుస అడ్డంగా. మూటలు రానిండి, మూటలు రానిండి అన్న, అందుకోండి మూటలు అందుకోండి.
ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మనం నాగాయల అవనిగడ్డ విజయవాడ కరకట్ట మీద ఉన్నాము. ఇక్కడ మనం అయితే డీజిల్ అయితే కొట్టించేసుకోవాలి. మనకి ఇది నాగాయలంక నుంచి 8 కిలోమీటర్లు కదా, మొత్తం అప్ అండ్ డౌన్ మనకి 70 70 140 కిలోమీటర్లు అయితే వచ్చింది. 140 కిలోమీటర్లకు కనుక మనం ఒక 1500 డీజిల్ అయితే కొట్టించుకుంటే మనకి వెళ్ళొచ్చేస్తుంది. ఎందుకంటే నేను లీటర్కి 10 కిలోమీటర్లు లెక్కేసుకుంటా, అంత గేర్ రన్నింగ్ ఉంటుంది కాబట్టి 13 14 వస్తుంది అంటారు కానీ అంత అయితే ఏమీ రాదు. అదే ప్లెయిన్ రోడ్డు మీద అయితే నాకు తెలిసి 12 అలా వచ్చింది. అల్లాడు పడికాడిగా వచ్చేసాం మనము. ఇప్పుడు దింపుకుంటున్నారు. ఇక్కడ ఇలాగ ఒక కమిటీ హాల్ లాంటిది ఇచ్చారు, అక్కడ ఉంటారంట. ఇక్కడైతే కోతలు ఇంకా స్టార్ట్ అవ్వలేదన్న అన్నారు. మనకైతే కిరాయి వచ్చి అప్ అండ్ డౌను మనకి 3600 కిరాయి మనం మాట్లాడుకున్నది. అందులో 100 రూపాయలు ఏమో పోలీసు వాళ్ళు దెబ్బేశారు. మిగతాయి మనకి 1500 డీజిల్ కొట్టించాం. మనకైతే 2000 ఉంటాయి. అయిపోయింది నైట్ కిరాయి. మళ్ళీ అదే రోజు మనకి తెల్లారి మళ్ళీ మార్నింగ్ మనమైతే చెరుకు లోడుకి అయితే వచ్చేసాము. మనకి చెరుకు లోడు వచ్చేసి మనకి కొత్తగూడెము. చేలోంచి అయితే మోస్తున్నారు, చేనుకి బాటలేదు, మొత్తం కట్టలు మొత్తం మోస్తున్నారు. ఇవాళ కూడా మనకి 3 టన్నులు కొత్తగూడెం అయితే ట్రిప్ ఉంది. ఈ వీడియోలో మనం రూట్ అయితే డైవర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మనం ఇటు నూజివీడు, విస్సన్నపేట, తిరువూరు మీదుగా ఇటు వెళ్తున్నాం కొత్తగూడెం. ఎందుకంటే మనకి విస్సన్నపేటలో కొద్దిగా పని ఉంది. ఎందుకంటే మన 2.1 బాహుబలి సెట్ రిపేర్ వచ్చింది. చరణ్ ఆడియోస్ అని మనకి విస్సన్నపేటలో బాగా ఫేమస్ అవుతున్నాడు ఈ మధ్యన మనకి అన్న. మనకి చరణ్ ఆడియోస్ అని కొడితే వచ్చిద్ది మనకి ఇన్స్టాగ్రామ్లో. అదిను మన టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్ కొన్నాం కదా మా ఫ్రెండ్ది, దానికి కూడా సెట్ చేపియాలి. మన సెట్ కూడా తీసి ఇచ్చి, అది ఇంకోటి మన అప్పి ఆటో ఉంది కదా ప్యాసింజర్ ఆటో, దాంట్లో కూడా అయితే సెట్ అయితే చేపియాలి. అసలు ఇవాళ ఎంత అవుతాయో ఏంటో అసలు విస్సన్నపేట వెళ్ళి
సగం కట్టలు ఇక్కడ సగం కట్టలు వేసారు తల్లి. ఇంక బాట ఉండాలి చేనుకి, అటు బాట లేకపోతే చూడు ఎంత దూరం మాతున్నారు.
చేనేమో ఎక్కడో ఉంది. తిన్నగా సెంటర్కి చూసేయి, గట్టిగా లాగాలి. ఇదంతా పక్కకు రావాలి. ఏయ్.
మనమైతే పెట్రోల్ బంక్లో పెట్రోల్ ఫుల్ చేయించేస్తున్నాను. ఇవాళ కూడా వచ్చేసి మనకు దగ్గర దగ్గర నాకు తెలిసి మన బండిలో ఎప్పుడు డీజిల్ అయితే ఉంటుంది కాబట్టి ఒక 3400 3300 అట్లా పట్టిద్ది. అన్న అయితే అడుగుతున్నాడు మనకి ఇది మా ఊరు నుంచి కొత్తగా కొత్తగూడెంకి 180 కిలోమీటర్లు, అప్ అండ్ డౌన్ 360 కిలోమీటర్లు. యావరేజ్గా మనకి 12 కిలోమీటర్లు కడకేసుకున్నా మనకి దగ్గర దగ్గర 3000 రూపాయలు ఆయిల్ అయితే పట్టిద్ది. ఎందుకంటే మన బండిలో ఎప్పుడు ఆయిల్ ఉంటుంది కాబట్టి నేను పెద్దగా ఆయిల్ అయితే లెక్కేసుకోను. ఫుల్ చేయించేసుకుంటే ఇక్కడ మనకి వెళ్ళొచ్చేస్తుంది, ఇంటి వరకు ఇబ్బంది ఉండదు. ఇప్పుడైతే మనం నూజివీడు దాటి విస్సన్నపేట రోడ్లో ఉన్నాము. ఇంకో 10 నిమిషాల్లో మనం చరణ్ ఆడియోస్ దగ్గరికి వెళ్తాము. మనకి బండిలో సెట్ లేకపోతే మన బండి అయితే నడవదు. ఉండా లేకపోయినా డబ్బులు ఉండా లేకపోయినా దానికైతే మనం చేపియాలి. ఇప్పుడు మన ప్యాసింజర్ బండిలో కూడా పెద్దది బాహుబలి సెట్ మాట్లాడుతున్నాము. 2 సబ్ ఊఫర్లు వేస్తున్నాము, 10లో 4.1 ఛానల్ వేస్తున్నాము. సెట్ అంతా మాట్లాడాలి ఇవాళ. ఇవి మొత్తం మాట్లాడుకోవడం, అడ్వాన్స్ ఇచ్చి వట్టమే వాళ్ళ వరకు మనం. ఎందుకంటే అక్కడైతే ఖాళీ అయితే ఉండదు. మనమైతే వచ్చేసాము చరణ్ ఆడియోస్. ఇది మనకి నూజివీడు విస్సన్నపేట రోడ్డు. ఇదే చరణ్ ఆడియోస్. ఆల్రెడీ 2 కార్లు వచ్చినాయి, బైకుల వాళ్ళు ట్రాక్టర్ల వాళ్ళు వచ్చి వెళ్ళారు. ఇక్కడైతే బండి ఆపి ఓడది అన్నకి వినిపించాను. సౌండ్ టెస్ట్ చూసాడు, సబ్బుకు సంబంధించిన బోర్డు ఏదో పోయింది అన్నాడు. మన బండిలో సెట్ అయితే ఓడదీసి చరణన్నకైతే ఇచ్చాము. చరణన్న అయితే భోజనానికి వెళ్ళాడు, లేడు. షాప్లో అయితే మెటీరియల్ గిటీరియల్ మొత్తం ఉన్నాయి, కుర్రోడు అయితే ఉండడు. ఇప్పుడు మనం ఎక్స్ప్రెస్లోకి పెద్దదే 2 10 ఇంచులకి సరిపడా రేటు మొత్తం మన వ్యాన్లో సెట్టు, ఎక్స్ప్రెస్లో సెట్టు, మన ఆటోలోకి సెట్టు, బాక్సులు మొత్తం అన్నీ అసలు ఎంత అవుతాయి ఏంటి అని చెప్పి వాళ్ళు మాట్లాడదామని వచ్చాము. పనిమాల ఇటు పని కట్టుకుని వచ్చాము. ఈ రూట్ అసలు బాగలేదు. మావాడు ఆడే ఫ్రెండ్. మొత్తం ఎంత అవుతాయి ఏంటి అనేది నీకు కరెక్ట్గా మనకి వారం రోజులు టైం ఇచ్చాడు. వారం రోజుల తర్వాత రండి అన్న అన్నాడు. వారం రోజుల తర్వాత అయితే మనం అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడైతే మనం అన్లోడింగ్ పాయింట్ కట్టుకు వచ్చేసాం కొత్తగూడెం. మనకు తెలిసిందే ఎప్పుడు వేసేదంటే లైన్గా వేసుకుంటూ వెళ్ళిపోతారు. అన్లోడ్ అయితే అయిపోద్ది. ఆ సెట్లు అయితే బళ్ళలో సెట్లు వేసుకెళ్ళే రోజు ఫుల్ వీడియో అయితే పెడతాను. దాని కాస్ట్ ఎంత అయింది, పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఎవరికన్నా నచ్చిద్దా లేదా, ఆ వీడియో అయితే నేను కరెక్ట్గా వారం రోజులు గడువు పెట్టాడు అన్న. అడ్వాన్స్ అయితే ఒక 5,000 ఇచ్చొచ్చాము, అడ్వాన్స్ ఇచ్చొచ్చాము. మొత్తం కాస్ట్ ఎంత అయింది దాని వివరాలన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను.
ఇక్కడికైతే మనకు అన్లోడ్ పాయింటింగ్ కూడా అయిపోయి వచ్చింది. దగ్గర దగ్గర టైం వచ్చి నైట్ 2 అవుతుంది. ఇవాళ పెందల కాడ అన్లోడ్ చేసేసారు బండి. విజయవాడ దుర్గమ్మ తల్లి ఫ్లైఓవర్ మీద ఉన్నాము. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర టీ తాగేసి వెళ్ళిపోదాం అన్నాను. మన కిరాయి వచ్చి కొత్తగూడెంది 7100, ఎప్పుడు అందరికీ మనకు తెలిసిందే. అందులో మనకి టోల్స్, ఆయిల్ అన్నీ పోను మనకి 3500 అయితే ఖర్చు వస్తుంది. ఒక మనకి 3500 అయితే ఉంటాయి. ఎందుకంటే మనకి డీజిల్ ఎప్పుడు ఫుల్ ట్యాంక్ అంత పట్టదు కాబట్టి మనకి యావరేజ్గా 3500 ఖర్చు అయితే వచ్చింది. 3500 అయితే ఉంటాయి. టీ కానీ ఆపాము, టీ తాగేసి వెళ్ళిపోవడమే. తెల్లారి ఇప్పుడు కరెక్ట్గా 3 అయింది. ఈ వీడియో అయితే ఇంత ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Next వీడియోలో కలుద్దాం.
ఆయిల్.